Hello friends, welcome to Subbu life YouTube channel. మా ఇంటి దగ్గర పెళ్ళి అని చెప్పాను కదండి, పెళ్ళి డేట్ కూడా ఫిక్స్ అయింది. ఫిబ్రవరి సిక్స్టీన్త్ లెవెన్ ఫార్టీ నైన్కి అయితే మటుకు పెళ్లి ముహూర్తం అండి. ఎంగేజ్మెంట్ రోజే పంతులు వచ్చేసి ఇలాగ ముహూర్తం కూడా పెట్టేశారు, లగ్నపత్రిక రాసేశారు. ఇంకా ఆ రోజు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అన్నీ అక్కడ పెట్టేసి పూలు, పండ్లు, పూలదండలు, స్వీట్స్ అన్నీ ఇంకొకే బజార్లో కాబట్టి ఇంటికి వచ్చేసి ఆ రోజే పసుపు దంచుకునేది బాగుంది అని చెప్పారంట. ఇంకొచ్చేసి ఆ అత్త అయితే రోళ్ళను పోదిచ్చి రోకళ్ళని బోధించేసి అందరిని పిలిస్తే అందరూ అయితే దంచుతూ ఉన్నారు. నేను కూడా వచ్చి అయితే దంచానండి. ఇంకా ఒక్కొక్కరు అయితే యాడ్ అవుతూ ఉన్నారు ఫోటోలు దిగేసి. ఇంక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ అత్త అయితే అందరికీ తాంబూలం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మాయి వాళ్ళ ఇంటికి అక్కడ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ చూసుకొని భోంచేసుకొని ఇంటికైతే వచ్చామండి. ఒకే బజార్లో కాబట్టి నేనైతే పిల్లలకి తీసుకొచ్చి ఒక ప్లేట్ ఇద్దరు పిల్లలకి పెట్టేసి ఇంక మళ్ళీ వెళ్ళి నేనైతే తిన్నానండి. నైట్ అదే రోజు నైట్ అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి కూడా రమ్మని చెప్పారంట. పంతులు బాగుంది మీరు వెళ్ళండి అని చెప్పేసి ఆ రోజు వాళ్ళు కూడా వచ్చేసి అయితే భోజనం చేసుకుని అయితే వెళ్ళారండి. జనాలు ఫుల్గా ఉండాక మా బాబు అయితే లెవెన్ వరకు అయితే నైట్ నిద్రపోలేదండి, చూస్తూ ఉన్నాడు లైటింగ్స్ అన్నీ ఉండాక. ఈ వీడియో కానీ కొత్తూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay friends, bye.